నమస్తే, welcome to my channel Nagendra Vepuri. మనం ఈ ఛానల్లో మాట్లాడుకుంటున్నట్టు సక్సెస్ సాధించి, మనం అనుకున్నది సాధించి, మనం ఎంత ఆర్థికంగా ఉన్నత స్థితిలోకి వెళ్ళినా మనం సంపాదించిన దాన్ని కాపాడుకోవటం అనేది ఇంకా ముఖ్యమని మనం గ్రహించాలి. ఈ రోజుల్లో సంపాదించటం గొప్ప కాదు, కానీ సంపాదించిన దాన్ని నిలబెట్టుకోవడమే గొప్ప. ఎందుకంటే పూర్వకాలం దొంగతనాలు జరిగేవి. అది ఎంతో పకడ్బందీగా వాళ్ళు వచ్చి దొంగతనాలు చేయటం, మళ్ళీ వాళ్ళను పట్టించుకోవటం, పట్టుకోవడం. కానీ ఆ విధంగా చేసినప్పుడు మనకు కలిగే ఆర్థిక నష్టం తక్కువే చెప్పాలంటే. కానీ ఇప్పుడు అటువంటి దొంగతనాలు కాకుండా సైబర్ నేరాలు ఎక్కువైపోయినాయి. మనం మన సొమ్ము భద్రంగా ఉందని మనం అనుకుంటాం బ్యాంకులో, మన అకౌంట్లో. అయినప్పటికీ ఎక్కడో ఉన్న ఈ దొంగ ఆ డబ్బుని మాయతో కాజేయటం అనేది ఇప్పుడు బాగా అలవాటైపోయింది వాళ్ళకి. ఈ సైబర్ ముఠాల భరతం ఎలా పట్టాలి, ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దీన్ని చివరి వరకు వినండి, ఇది చాలా ముఖ్యమైనది. ఎన్నెన్నో విషయాలు ఇక్కడ చర్చించబడుతున్నాయి. కంటికి కనిపించకుండా ఊహాతీత స్థాయిలో ఆర్థిక నష్టం వాటిల్ల చేయగల శత్రువులు ఈ సైబర్ నేరగాళ్ళు. ఆధునిక కాలంలో అత్యధికులకు నిత్యావసరంగా మారిన అంతర్జాలంలో పోను పోను వాళ్ళు మరింతగా రెచ్చిపోతున్నారు. డిజిటల్ విప్లవం మాటున దేశంలో సైబర్ ఉగ్రవాదం పెచ్చరిల్లి కోట్లకు కోట్లు కొల్లగొడుతున్న తీరు నిర్ఘాంతపరుస్తుంది. ఈ సంవత్సరం ఆరంభం నుండి దాదాపు ఆరు వారాల్లోనే తెలంగాణ వాసుల నుండి సైబర్ కేటుగాళ్ళు నూట యాభై కోట్లు పైగా దోచుకున్నారు. గతంలో రెండేళ్ల వ్యవధిలో ఆరు వందల కోట్లు దోపిడీ రికార్డును ఈ సైబరాసురులు తాజాగా బద్దలు కొట్టారు. క్రైమ్ ఇన్ ఇండియా పేరిట విడుదలైన నివేదిక యొక్క అంశాల ప్రకారం గత ఐదేళ్లలో దేశవ్యాప్తంగా సైబర్ నేరాల వృద్ధి రేటు నూట నలభై ఒక్క శాతం. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు దేశంలో సైబర్ చోర ముఠాలు చేజిక్కించుకున్న మొత్తం సుమారు పదివేల మూడు వందల కోట్లని I four C అనే సైబర్ నేరాల సమన్వయ కేంద్రం అంచనా వేసింది. వెలికిరాని కేసుల్లో మరి ఎంత సొమ్ము దొంగలు పాల్పడిందో ఎవరికెరుక.
సైబర్ దొంగల పేరెత్తితే కొన్నాళ్ల క్రితం వరకు జార్ఖండ్లోని జామ్తారా పేరే గుర్తుకొచ్చేది. దాన్ని తలదన్నుతూ ఇప్పుడు రాజస్థాన్లోని భరత్పూర్, యూపీలోని మధుర, హర్యానాలోని నూహ్, జార్ఖండ్కు చెందిన దేవ్గఢ్ ఈ సైబర్ నేరగాళ్లకి కొత్త అడ్డాలుగా వెలుగొందుతూ ఉన్నాయి. రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, హర్యానాల్లోని పది జిల్లాల్లో తిష్టవేసి సైబరాసురులు చక్రం తిప్పుతున్నట్లు ఐఐటి కాన్పూర్ వారి అధ్యయనం ధృవీకరించింది. దేశం వెలుపల చైనా, కంబోడియా, మయన్మార్ మొదలైన ప్రాంతాల నుంచి ముష్కరమూకలు మాయా వలలు విసురుతూ పేట్రేగిపోతున్నట్లు ఈ I four C చెబుతుంది. ఈ ఉత్పాతాన్ని సాంకేతిక నిఘా, ఉమ్మడి కార్యాచరణతో ధీటుగా ఎదుర్కోవడం ఎలాగన్న దానిపై ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరించాలి. అంతర్జాలమే కార్యక్షేత్రంగా దేశాలు, ఖండాల ఎల్లలకు అతీతంగా మాయగాళ్ళు ఎక్కడో ఉండి మరెక్కడో మోసాలకు తెగబడుతున్నారు. సంప్రదాయ నేరాల్లో చోరీ సొత్తు సగమైనా రికవరీ అవుతుందేమో, సైబర్ దోపిడీల్లో అది ఐదు శాతం కూడా దాటకపోవడం బాధితుల్ని తీవ్రంగా బాధిస్తుంది. అంతర్జాతీయంగా సైబర్ భద్రత సూచీలో సౌదీ అరేబియా, ఎస్తోనియా వంటివి ఇండియా కన్నా మెరుగ్గా రాణిస్తున్నాయి. దేశంలోని ఎనభై మూడు శాతం సంస్థలు సైబర్ దాడులకు గురైనట్లు, ప్రతి పది మంది వినియోగదారుల్లో ఏడుగురు మోసగాళ్ల పాలబడినట్లు అధ్యయనాలు చాటుతుండగా వ్యవస్థాగత ఉదాసీనత ఇంకా కొనసాగడం ఏమిటి? సైబర్ నేరాలపై దర్యాప్తు నిమిత్తం దేశంలో మొట్టమొదటిసారి ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటైంది తెలంగాణలోనే. రాష్ట్ర సైబర్ సెక్యూరిటీ బ్యూరో, జిల్లా సైబర్ నేర సమన్వయ కేంద్రం డి ఫోర్ సి అవతరణకు చొరవ చూపిన రాష్ట్రంలోనే అత్యధికంగా కేసులు నమోదవుతున్నాయని ఎన్సీఆర్బి అంటే జాతీయ నేరాల నమోదు సంస్థ నివేదిక చాటుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఆన్లైన్ నేరాలకు తెగబడుతున్న వాళ్ళను మాటు వేసి అదుపులోకి తీసుకోవడం కష్టతరమవుతుంది. జార్ఖండ్ పోలీస్ శాఖ ప్రతిబింబ్ పేరిట రూపొందించిన ప్రత్యేక సాఫ్ట్వేర్తో నేరగాడు ఉన్నదెక్కడో గుర్తించి పట్టి బంధించడం సులభ సాధ్యమవుతుందంటున్నారు. రాష్ట్రాల మధ్య సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం, అవి జట్టుకట్టి దొంగల వేట సాగించడం అత్యంత ఆవశ్యకం. సైబర్ ఘాతుకాలపై ప్రజలు ఇంటి నుంచే ఫిర్యాదులు చేయడానికంటూ ఆ మధ్య కేంద్రం ప్రత్యేక పోర్టల్ని అందుబాటులోకి తెచ్చింది. అందులో వెల్లువెత్తిన ఫిర్యాదుల్లో కనీసం ఒక్క శాతమైన ప్రాథమిక సమాచార నివేదికల నమోదుకు నోచుకోలేదంటే పోలీస్ యంత్రాంగం అలసత్వాన్ని ఏమనాలి?
నేరాల ఉధృతికి దీటుగా జాతీయ సైబర్ భద్రతా వ్యూహం సత్వరం రూపుదిద్దుకోవాలి. అంతర్జాలంలో చెలరేగిపోతున్న ముష్కర ముఠాల భరతం పట్టే సమిష్టి కార్యాచరణను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చురుగ్గా పట్టాలకు ఎక్కించాలి. ఉన్నత విద్యావంతులు కూడా సైబర్ నేరగాళ్ల వలలో పడ్డానికి అవగాహన లేకపోవడమే కారణం అంటున్నారు తెలంగాణ పోలీస్ వారు. నానాటికి పెరుగుతున్న సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించి వారిని అప్రమత్తం చేసి నష్టపోకుండా చూసేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నట్లు వివరించారు. ఈ సైబర్ నేరాల తీరుతెన్నులపై మనం మాట్లాడాలంటే, ఒకటి అక్షరాస్యత అవగాహన, రెండు ఒకటి కాదు. ఉన్నత విద్యావంతులకు కూడా సైబర్ నేరాల గురించి ప్రాథమిక అవగాహన ఉండటం లేదన్నది వాస్తవం. ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి దేశంలో నూట పది కోట్ల స్మార్ట్ ఫోన్లు వాడుకలో ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఫోన్ల వాడకం పెరిగితే సైబర్ నేరాల ప్రమాదం పెరిగినట్లే. ఉచితంగా ఏదైనా ఇస్తామంటే పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నవారు కూడా బుట్టలో పడుతున్నారు. అందమైన అమ్మాయి ఫోటో పెట్టి స్నేహానికి సిద్ధమనగానే వెనక ముందు ఆలోచించకుండా వలలో పడిపోతున్నారు. మనుషుల బలహీనతనే నేరగాళ్లు పెట్టుబడిగా మార్చుకుంటున్నారు. డబ్బుపై వ్యామోహం, శృంగారకాంక్ష వంటివి పసిగట్టి తెలివిగా వల విసురుతున్నారు. సామాన్యులు విస్తృతంగా ఆన్లైన్ లావాదేవీలు చేస్తుండటం కూడా సైబర్ నేరగాళ్లకి అవకాశంగా మారింది. ఈ తరహా ఉదంతాలు ఎన్ని బయటపడుతున్నా, పోలీసులు, మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నా మిగతా వారు జాగ్రత్తగా ఉండటం లేదు. ఇలాంటి వాటి బారిన పడకుండా ఉండటం సాంకేతిక పరిజ్ఞానం మాటున జరుగుతున్న మోసాల గురించి తెలుసుకోవాలి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఇస్తామని చెప్పే పెట్టుబడి మోసం, తెలిసిన వారిగా బురిడీ కొట్టించి సమాచారం తస్కరించే ఐడెంటిటీ థెఫ్ట్, ఆన్లైన్లో వస్తువులు అమ్ముతామని మోసం చేసే ఓఎల్ఎక్స్ ఫ్రాడ్, రుణాలు ఇప్పిస్తామని చెబుతూ సర్వీస్ రుసుము వసూలు చేసే లోన్ ఫ్రాడ్, తెలిసిన వ్యక్తిగా బురిడీ కొట్టించి డబ్బు అడిగే ఇన్ఫర్మేషన్ ఫ్రాడ్ వంటివి ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్కు ప్రాధాన్యం పెరుగుతూ ఉండటంతో వ్యక్తిగతంగా వినియోగిస్తున్న టీవీలు, కెమెరాలు, సెన్సర్లు, స్మార్ట్ వాచ్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలపై నేరస్తుల కన్ను పడే అవకాశం ఉంది. వాటిని హ్యాక్ చేసి వ్యక్తిగత సమాచారం చోరీ చేసి బెదిరింపులకు పాల్పడవచ్చు. మనుషుల్లో ఉండే ఆశను ఆసరా చేసుకొని వలవేసే సంఘటనలు కొనసాగవచ్చు. బ్యాంకులు, ఆసుపత్రులు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలపై ర్యాన్సమ్వేర్ దాడులు పెరగవచ్చు.
సైబర్ నేరాలపై దర్యాప్తు చేసేందుకు దేశంలోనే మొట్టమొదటిసారి తెలంగాణలో ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటైంది. బాధితులకు సాయం చేసేందుకు పూర్తి స్థాయిలో పనిచేసేలా one nine three zero help line number ఏర్పాటు చేసిన మొదటి రాష్ట్రం కూడా తెలంగాణనే. నేరం జరగగానే స్పందించడం వల్ల దేశంలోనే అత్యధికంగా డబ్బు నేరగాళ్ల ఖాతాలో పడకుండా నిలిపివేయగలగడం జరిగింది. దర్యాప్తు చేసేటప్పుడు నేరగాళ్ల మూలాలు తెలుసుకునేందుకు గతంలో వారు పాల్పడ్డ నేరాలను పరిగణనలోకి తీసుకుని జాతీయ స్థాయిలో ఐదు యాభై ఏడు వేల నూట నలభై, రాష్ట్రంలో తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు లింకులు రూపొందించగలిగారు. వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ముప్పై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కేసులు నమోదు చేయడం అయింది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.